సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో పురపాలక సంఘం సాధారణ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్నారు M L A Chinta Prabhakar, municipal chairperson Aparna Patil, vice chairman Chinta Gopal, municipal commissioner, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కాలేదు. బక్రీద్లో ఎండకు చాలా మందికి ఇబ్బంది అయింది సార్. ఆడ మేము కౌన్సిలర్లు ఉన్నాము, నాలుగు టెంట్లు వేస్తారా సార్? నాలుగు టెంట్లు పడ్డాయి కొత్త ఈద్గాల, పాత ఈద్గాల రెండు. అంత ఘోరమా సార్? లేదు అంటే మేము వేయించుకుంటాం కదా సార్. ఇప్పుడు కౌన్సిలర్లు మేము ఉన్నాం, ఆడున్నాం, అందరు ఎండలో ఉన్నారు.
మరి టెంట్ పనులకు వేయకుండా అంతగానే వేస్తున్నారు.
కొత్త ఈద్గాలో ఒక తొమ్మిది పండల్స్.
గోపాల్ గారికి, కోఆప్షన్ సభ్యులకి, పురపాలక సంఘ కౌన్సిలర్లందరికీ, కమిషనర్ గారికి, ఇంజనీర్ గారికి, పుర పురపాలక సంఘ సిబ్బందికి, పాత్రికేయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం ఎప్పుడో జరగాల్సిన సమావేశం. మరి ఎన్నికలన్నీ రావటం, అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, ఆ కోడ్ల నిమిత్తం మరి ఈ మీటింగ్ జరగటం ఆలస్యమైంది. మరి ఈ జరుగుతున్న సమావేశంలో ఎజెండా అంశాలు చాలా పెట్టుకున్నారు కాబట్టి నేను సంగారెడ్డికి వెళ్ళాల్సిన అవసరం నిమిత్తం కొద్దిపాటి ఇంటరప్షన్ పర్మిషన్తో మీతో మాట్లాడే అవకాశం తీసుకుంటున్నా. మనం గతంలో మీరు శాంక్షన్ అయిన ఇరవై లక్షలకు సంబంధించి ఇరవై కోట్లకు సంబంధించి టీయూఎఫ్ఐడిసి ఆ నిధులు కూడా మొన్ననే తిరిగి అన్ని టెండర్ పెట్టి చేసుకోవచ్చు అని చెప్పి కలెక్టర్ గారు మనకు ఆదేశించడం జరిగింది. దానికి టెండర్లు కూడా మీరు పిలుచుకొని ఆ వర్కులు యథావిధిగా అవి చేసుకోవాల్సిందిగా మొన్న చెప్పడం జరిగింది. దాంట్లో ఒకటి ఒక కమ్యూనిటీ హాల్కి సంబంధించి ఒక కోటి రూపాయలకు సంబంధించి మనం ఎన్నికల సందర్భంగా చెప్పినాం, అది దాంట్లో రాలేదు కాబట్టి ఆ ఆ వర్క్ కూడా ఖచ్చితంగా వచ్చేటట్టుగా నేను మాట్లాడతా. అదే కాకుండా ఎస్డిఎఫ్లో ఇంకా చాలా వర్కులు జరగాల్సి ఉన్నాయి. మరి ఎస్డిఎఫ్ వర్కులు మరి ఆ రోజు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు సదాశివపేటకి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు కోట్లు ఇస్తే దాంట్లో నుంచి దాదాపు పదకొండు కోట్లు మాత్రమే ఖర్చు అయింది. మరి ఇంకా మిగతా డబ్బులు ఇప్పుడున్న గవర్నమెంటు దాన్ని నిలుపుదల చేయటం జరిగింది. వాటికి సంబంధించి కూడా మనం ఖచ్చితంగా ప్రయత్నం చేసి తెచ్చుకోవటానికి నా వంతుగా నేను కృషి చేస్తా. అదే రకంగా మనకి వెజిటబుల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా అది అర్ధాంతరంగా ఆపి మరి నిధులు కూడా దాన్ని నిలుపుదల చేసిండ్రు. అది కూడా దానికి లెటర్ పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి ఏ ఉన్న సదాశివపేట అభివృద్ధికి సంబంధించి మౌలిక సదుపాయాలు మెరుమెరుగానే చేసుకోవడానికి నా వంతుగా నేను ఎప్పుడు కౌన్సిల్కి పూర్తి సహకారం అందిస్తాను తెలియజేసుకుంటూ, మరి ఈ వర్షాకాలం సంబంధించి వర్షాకాలం వచ్చే వ్యాధులు మరి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మరి అధికారులందరూ తీసుకోవాలి. ఈ నీళ్లు స్టాగ్నేషన్ ఉంటే దోమలు గుడ్లు పెట్టి దాని నుంచి చాలా రకాలుగా వ్యాధులు వస్తాయి. మరి అవి కూడా రాకుండా నివారించుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా మనకు డంప్ యార్డు ఇప్పుడు ఎనికేపల్లి దగ్గర ఏదైతే ఉందో మరి వర్షం నీళ్లు చెరువు నీళ్లు వస్తే దాంట్లో చెత్త వేయడానికి కూడా రాని పరిస్థితి ఉంటుంది. మరి ఇంకో కొత్త ప్లేసు ఇంకో ఐదు పది ఎకరాలు మరి సిద్ధాపూర్ దగ్గర ప్రపోజ్ చేయమని గతంలో కూడా చెప్పినాం. మరి అది కూడా మనం ప్రయత్నం చేసుకోవాల్సి ఉంది. మీరందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, బాగా పనిచేస్తున్న తిరుగు నా వంతుగా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. తిరిగి మీరందరూ మళ్ళా గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరందరికీ సదాశివపేట అభివృద్ధికి సంబంధించి నా వంతుగా పూర్తిగా సహకరిస్తాను మరోసారి తెలియజేసుకుంటూ సెలవు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!